తనుజ మీద ట్రోల్స్ బాగా ఎక్కువ అయిపోతున్నాయి. వచ్చారా? ఏవైనా అభిమానులు షేర్ చేసిన కొన్ని స్టోరీలు పెట్టుకున్నారా? అయిపోయింది. అంతేకాని అసలు ఏం చేస్తోంది? బిగ్ బాస్ నుంచి వచ్చిన మిగతా వాళ్ళు సినిమాలు, డ్యాన్సులు, ప్రోగ్రాములు, సినిమాలు, అలాగే వెబ్ సిరీస్లు, రీల్స్, షార్ట్స్, ఫోటోషూట్స్ అంటూ బిజీగా ఉంటే అసలు రన్నరప్ స్టేజ్, అసలు విన్నర్ నుంచి రన్నర్గా మిగిలిపోయినటువంటి తనూజాని ఇంకా అభిమానులు గుండెల్లో మహారాణిలా చూసుకుంటున్నారు. ఇంకా కూడా తనని ప్రేమించే వాళ్ళని అసలు ఎప్పుడెప్పుడు వస్తుందా అని తహతహలాడిస్తోంది. ఇంతవరకు ఇన్ని సీజన్లు జరిగినా ఏ కంటెస్టెంట్కి లేనంత ఫాలోయింగ్ తనూజాకి దక్కించుకుంది. తనూజని అభిమానించి ప్రేమించే వాళ్ళు అసలు జీరో జనరేషన్ నుంచి ఇప్పటి జనరేషన్ మన పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వడం, సంప్రదాయమైనటువంటి కట్టుబట్టలతో ఉండడం, ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు లిమిట్స్లో ఉండడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిని అంటే ఒక కామన్ పీపుల్ లాగా తను అనిపించడంతో అందరూ తనకి రియాక్ట్ అయ్యారు. కానీ ఈ మధ్య తను బయటకు వచ్చాక తన అప్డేట్స్ ఏవి మనకు రావటం లేదని అభిమానులు తెగ ఫీల్ అయిపోతున్నారు. సో ఇంత ప్రేమను పంచినటువంటి అభిమానుల కోసం కాస్తైనా బయటకి రావచ్చు కదా అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు పెట్టిన ఫోటోలకి కామెంట్లు చేస్తున్నటువంటి తనుజ, నువ్వు కూడా కాస్త ఫోటోలు పెట్టి తన నెక్స్ట్ సినిమా గురించి చెప్తే సంతోషిస్తాం కదా అని అభిమానుల ఎదురు చూపులు. మరి తనుజ గారు కనికరిస్తారా?